హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ప్రతి ఒక్క మహిళ చేసుకునే వ్రతం వరలక్ష్మి వ్రతం. అసలు వరలక్ష్మి వ్రతం అనేది ఎక్కడ పుట్టిందో తెలుసా? ఒకప్పుడు పార్వతీదేవి శివుడిని అడిగిందట, స్త్రీలు సంపద, ఆయుష్, సంతోషం పొందే విధంగా ఏవైనా వ్రతాలు ఉన్నాయా అని. అప్పుడు శివుడు చెప్పాడట, వరలక్ష్మి వ్రతం అన్నది ఒక మహాపుణ్యప్రదమైనది. ఇది శ్రావణ మాస శుక్రవారం నాడు చేయాలి. ఈ వ్రతం ఫలితంగా స్త్రీలు ఐశ్వర్యవంతులవుతారు. ఇది మహాలక్ష్మీదేవిని సంతోషపెట్టే పవిత్రమైన వ్రతం. మొట్టమొదటగా వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారు చారుమతి దేవి. మగధ దేశంలో చారుమతి అనే స్త్రీ జీవితం గడుపుతూ ఉండేది. ఆమె తన భర్త కుటుంబానికి సేవ చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండేది. ఆమెకు లక్ష్మీదేవి కలలో ప్రత్యక్షమై వరలక్ష్మి వ్రతం చేయమని చెప్పింది. ఆమె ఆ వ్రతాన్ని ఎంతో భక్తితో ఆచరించగా ఆమెకు ఐశ్వర్యం, కుటుంబానికి శ్రేయస్సు, గ్రామమంతా సుభిక్షంగా మారింది. ఈ సంఘటన చూసిన ఇతర మహిళలు కూడా ఆ వ్రతాన్ని చేయడం ప్రారంభించారు. అప్పటి నుండి ప్రతి ఒక్క మహిళ ఈ వ్రతాన్ని ఆచరించడం జరిగింది. వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి మహిళ ఎందుకు పాటిస్తారంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి, కుటుంబానికి ఆరోగ్యం, ధనం రావాలని, సుమంగళిగా జీవితాంతం ఉండాలని, విజయవంతమైన జీవితం కోసం ఈ వ్రతాన్ని పాటిస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు వాళ్ళ కుటుంబ క్షేమం కోసం, భర్త దీర్ఘాయుష్ కోసం, పిల్లల రక్షణ కోసం చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు చాలా నియమాలు పాటించాలి. ముఖ్యంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ జరిగే మందిరం లేదా స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ రోజు తప్పకుండా తలస్నానం చేసుకోవాలి. పూజ చేసే మహిళలు ఉపవాసం పాటిస్తారు. కొందరు అల్పాహారం మాత్రమే తీసుకొని పూజ తర్వాత భోజనం చేస్తారు. పూజ చేస్తున్నప్పుడు మనసు ఏకాగ్రతగా ఉండాలి. వరలక్ష్మి అమ్మవారిని కలశ రూపంలో లేదా విగ్రహ రూపంలో పూజిస్తారు. పసుపు, కుంకుమ, పుష్పాలు, తాంబూలాలు మరియు నైవేద్యం సిద్ధం చేసుకోవాలి. నామకరణం చేసి అమ్మవారికి అలంకారం చేయాలి. మనం ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని ఆగస్టు ఎనిమిది శుక్రవారం రోజున చేసుకుంటున్నాము. ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు మంచి ముహూర్తం ఉంది. అమ్మవారికి నైవేద్యంగా పాయసం లేదా క్షీరన్నం, నెల్ల ముద్ద లేదా పులగం, లడ్డు, కోటరెల్లు లేదా అరిసెలు, వడలు, పానీయం, అప్పం, తలికెలు, పులిహోర, కారంది లేదా చక్కెరంది. ఈ నైవేద్యాలను మనం అమ్మవారికి ప్రసాదంగా పెట్టవచ్చు. చేతితో కాకుండా ఒక చిన్న పాత్రలో నైవేద్యాన్ని పెట్టాలి. అమ్మవారికి అర్పించిన తర్వాత మాత్రమే ఇతరులకి ప్రసాదంగా ఇవ్వాలి. నైవేద్యాన్ని భక్తులందరితో పంచుకోవాలి. కొంత భాగాన్ని పక్షులకు, గోవులకు ఇవ్వడం కూడా శ్రేయస్కరం. ఇప్పుడు పూజ విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా అయితే మనం ఇంటిని శుభ్రంగా చేసుకోవాలి. ముందుగా పసుపుతో కలశ స్థానాన్ని శుభ్రం చేయాలి. ముగ్గు వేసి మధ్యలో చిన్న పీఠం పెట్టాలి. కలశంలో తులసి ఆకులు, బియ్యం, వేరు గింజలు, పంచతంత్రాలు వేయాలి. కలశంపై కొబ్బరి పెట్టి పసుపు కుంకుమతో అలంకరించాలి. కొత్త బట్టలు పైన కప్పాలి. పుష్పమాలలతో అలంకరించాలి.
తలపై నారదూరతో కంకణం కట్టాలి. వరలక్ష్మి అమ్మవారిని కలశ రూపంగా ఆహ్వానించాలి. సంకల్పాన్ని అమ్మవారితో చెప్పుకొని ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. వినాయకుని పూజ చేసేటప్పుడు మనసులో ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించాలి. వరలక్ష్మి పూజను చేసుకునేటప్పుడు అమ్మవారిని పసుపు బట్టలతో, పుష్పాలతో పూజించాలి. అష్టలక్ష్ములు అనగా ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతోషలక్ష్మి, విజయలక్ష్మి, భాగ్యలక్ష్మి అమ్మవారులను ఆవాహనం చేసుకోవాలి. అష్టోత్తర శతనామావళి పఠనం చేసుకోవాలి. అనగా అమ్మవారికి ఒక వంద ఎనిమిది నామాలతో అర్చన చేయాలి. ప్రతి నామానికి పుష్పం సమర్పించాలి. స్వయంగా చేసిన ప్రసాదాలను అమ్మవారికి సమర్పించాలి. దీపారాధన చేసి హారతి పాటలు అనగా లక్ష్మీ పాటలు పాడాలి. వ్రతకథను చదవాలి లేదా వినాలి. కథ చెప్పిన తర్వాత క్షమాపణ ప్రార్థన చేయాలి. వరలక్ష్మి వ్రతం లేదా ఏ శుభకార్యంలోనైనా తాంబూలం ఇవ్వడం ఒక పవిత్రమైన ఆచారం. తాంబూలంలో అరటి, పసుపు, కుంకుమ, కంకణం ఒక చిన్న ప్లేట్లో లేదా కప్పులో పెట్టి ఇవ్వాలి. రాత్రిపూట వరలక్ష్మి అమ్మవారిని అలాగే ఉంచి మరుసటి రోజు అనగా శనివారం కలశాన్ని తీర్థంగా తీసుకొని నదిలో లేదా చెరువులో నిమజ్జనం చేయాలి. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.